ఊర్లో ఉపాధి లేక పట్టణాల బాట పడుతున్నారు గ్రామస్తులు. నగరాలకు వచ్చి అడ్డా కార్మికులుగా పనిచేస్తున్న వారి పరిస్థితి దయనీయంగా మారింది. ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలు వారికి ఆకలి కేకలు మిగులుస్తున్నాయి. తాజాగా ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఇసుక పాలసీలో జరుగుతున్న జాప్యం ఇప్పుడు అడ్డా కార్మికుల బ్రతుకులను అస్తవ్యస్తం చేస్తోంది. నెల్లూరు నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరసింహులు అందిస్తారు.
కొత్త ప్రభుత్వాలపై కోటి ఆశలతో కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన విభాగాలన్నీ కూడా ఏదో చేస్తుంది, మన భవిష్యత్తు బాగుపడుతుంది అని అనేక సార్లు ఆలోచనలు చేస్తున్నప్పటికీ పాలక ప్రభుత్వాలు కొలువుదీరిన అనంతరం జరుగుతున్న కొంత జాప్యం కానివ్వండి, విధానపరమైనటువంటి నిర్ణయాల్లో జరిగేటటువంటి కొన్ని ఇబ్బందులు, అలాగే పాలసీలను ఏర్పాటు చేయడంలో జరుగుతున్నటువంటి కొంత ఆలస్యం. ముఖ్యంగా ఇవాళ మనం ప్రధానంగా పేదలు, నిరుపేదలు, ముఖ్యంగా నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క భవిష్యత్తు ఎలా ఉంది, వాళ్ళ రోజువారీ వేతనాలు ఎలాగ ఉన్నాయి, రోజువారీ వాళ్ళ యొక్క నాలుగేళ్లు నోట్లోకి పోయేందుకు వాళ్ళు చేస్తున్నటువంటి ఆరాటం, పోరాటం ఏంది అనే విషయాలు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా అన్నా చెప్పండి, ఇప్పుడు ఇంతకుముందు అంటే రోజువారీ కూలీలు ఎలాగున్నాయి, రోజువారీకి మీకు వచ్చేటటువంటి పనులు ఎలాగున్నాయి,
పనుల గురించి అయితే ఇబ్బంది, ఇసుక ఇబ్బంది, ఇసుక ఇబ్బంది, ఇసుక ఇబ్బందిగా ఉంది.
ఎలాగా ఉంది?
అది
ఇప్పుడు మీకు పనులు రోజు దొరుకుతున్నాయా?
దొరుకుతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఎందువల్ల ఇబ్బంది ఉంది?
ఇసుక వల్లే.
ఇసుక అంటే ఇప్పుడు మామూలుగా ఫ్రీగా ఇసుక తోలట్లా
ఇసుక ఇసుక వదలలేదు కదా, వదలలేదు.
ఇసుక వస్తే ఈ బళ్ళు ఎందుకు వస్తాయి సార్?
మరి
బళ్ళు నాటు బోళ్ళతో పెరుగుతారా, అలాగైతే ఇబ్బంది జనంకి ఎలాగా ఇనమే
బళ్ళు మీద ఎందుకు?
ఏమంటారు?
ఏం ఇబ్బందులు కలగదు. ఇసుక వల్లే పనులకి ఇబ్బంది.
ఇసుక వల్ల ఇసుకుంటే మీకు పనులు దొరుకుతాయి, రోజు పనులు దొరుకుతాయి.
ఇసుక దొరుకుతాయి, దొరుకుతాయి.
మరి ఈ రెండు నెలల కాలంగా ఏంది మీరు మీ జీవనాధారం ఎలాగనా?
శ్రీకాకుళం కొండాయపాలెం గేట్లో ఉన్నాము. ఒక పదిహేను సంవత్సరాలు బట్టి పనిచేస్తూ ఉన్నాము. ఈ రోజుకి కూడా ఇసుక అని ఫ్రీ అని అన్నారు, ఇసుక వదిలే వదులుతామన్నారు, వదలలేదు. ఈ రోజుకి కూడా పనికి వెళ్ళే వాళ్ళు ఎవరు వెళ్ళటం లేదు, కూలీ నాలు ఏమి లేదు. ఇంటి బాడికి అయితే రెండేసి వేల రూపాయలు కట్టుకుంటున్నాము. కనీసము కూలీ పని లేక ఇబ్బందులు పడుతున్నాము. మరి చంద్రబాబు నాయుడు సారు ఇసుక వదిలితే మాకు పని దొరుకుతుంది. ఇసుక వదిలేమన్నారు, ఇసుక లేదనేసి అంటున్నారు నాయకులు.
అదే ఇబ్బంది మనకి.
మరి నేనేం చేస్తాం, పని లేకంటే ఇబ్బంది పడుతున్నాం.
ఇక్కడ ఎంతమంది ఈ ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చున్నారన్న ప్రధానంగా
మేము శ్రీకాకుళం నుండి జిల్లా నుండి అందరూ శ్రీకాకుళం జిల్లా వాళ్ళమే. శ్రీకాకుళంలో నురుమాల్లో అంతా పల్లెటూరు గ్రామాలు తాలూకు అందరూ కూలికి వచ్చున్నాం, పనికి లేదు, ఇబ్బంది పడుతున్నాం, పనులు లేవు.
ఎలాగుందని అసలు?
మా పనులో ఇబ్బంది పడి ఇల్లు బాడులు కట్టుకో కడుపు బతకలేకపోతాను. చాలా ఇది కొన్నది ఎన్ని ఏళ్ళ కోట్లు జనం చచ్చిపోతాను. ఓట్లే గెలిపించినాం, గెలిపిన మాకు ఈ లాసం చేస్తారు. మా ఇబ్బంది ఎవరు చూస్తారు? ఇప్పుడు ఓట్లు వేసిన రోజు వచ్చి వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఈ పనుల్లోకి ఇబ్బంది పడతాను, మాకు ఎవరు చెప్తారు? ఇప్పుడు.
ఇసుక ఏట్లోటి ఉంది, ఇసుక ఉచితం అన్నారు.
పెన్షన్ యాభై సంవత్సరాలు పెన్షన్ అన్నారు, ఏమీ లేదు. ఆడవాళ్ళకి పదిహేను వందలు అన్నారు, ఏమీ లేవు. అంతే ఓట్లు వేసిన వరకు టీడీపీ అని టీడీపీ అందరూ పొంగినాము. ఆ టీడీపీ పొంది ఉదయ ఉపాధి పనులు కూడా డబ్బులు చెడు డబ్బులు వేయలేదు.
మరి మీరు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినారంటే అక్కడ ఉపాధి పనులు ఉన్నాయి కదా.
ఏంటి అక్కడ ఉపాధి పనులు లేవు, ఉపాధి పనులు చేయాలని డబ్బులు ఇవ్వడం లేదు.
రోజు పనులు లేకపోవడం వల్ల ఇప్పుడు మీకు ఎట్లుంది?
ఇబ్బంది ఉంది మరి.
ఇప్పుడు రోజు ఏ విధంగా మీ వృత్తి గడవాలా, ఎలా జీవిస్తారు?
పనులు లేక ఇబ్బంది ఉంది మరి. ఢిల్లీకి పోతారు, మా పనులు లేవు, వాళ్ళు ఇచ్చేది ఇచ్చేది మరి ఏది లేదు.
కాంట్రాక్టర్ కానీ నిర్మాణం చేసేవాళ్ళు కానీ
వదిలేదు మిసకలు వదులుదామంటారు, ఎక్కడ వదిలేమంటారు, పనులు లేవు. ఇసుక.
ఇక్కడ ఎంతమంది ఉంటారు అమ్మ? చెప్పమ్మా,
ఇసుక లేదంటారు. ఏమంటే ఇసుక లేదు, ఇసుక రెడీ అంటారు.
ఇక్కడైతే మేము పద్నాలుగు లక్షలు ఉన్నాం సార్.
కూళ్ళు కూళ్ళు లేకుండా చేసేసారు వీళ్ళు వాళ్ళందరూ కూడా. ఏం తిని బతకాల చెప్పు.
ఎంతమంది ఉన్నారు మీ కుటుంబంలో?
మా కుటుంబంలో నలుగురు ఉన్నాము.
మీకు జీవనాధారం ఏంటి
ఏమో పని చేస్తే ఆధారము లేకుంటే లేదు అంతే. అంతే సంగతులు. ఇంకా ఇంకేం ఆధారం ఏం లేదు.
అంటే మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు చెప్పండి?
ఏం కో మాకు ఇసుక రావాలని కోరుతారు, ఇంకేం రా కోరుతారు.
తీసుకుంటే పనులు ఉంటాయి.
పనులు ఉంటాయి, పనులు ఉంటే మాకు కూడి ఉంటుంది అంతే.
కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహులు, hmtv నెల్లూరు నగరంలోని కొండాయిపాలెం సెంటర్ నుంచి.